Welcome to my channel. నేను ఈరోజు కప్పుతో ఈ కప్పుడు తాటి గుజ్జు తీసుకున్నాను. దీంట్లో పావువంతు అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు తాటిగుజ్జు అయితే కనుక ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముప్పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. పావు కప్పు బియ్యం పిండి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి.
తాటిగారెలు వేసుకున్నాక తిప్పుకోవాలి. మొత్తం అన్నీ కలిపి తిప్పేసుకోవాలి. ఈ ఏగినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ ఏగిపోయినాయి అన్నీ తీసేసుకుంటున్నాయి. చల్లారిపోతే కొద్దిగా రంగు మారుతుంది. ఈ తాటిగారెలు ఆరోగ్యానికి చాలా మంచిది. తాటిలోను పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే ఎక్కువగా ఇంకా తింటే కనుక కొద్దిగా నొప్పులు చేసే కూడా అవకాశం కూడా ఉంటుంది. మిగతా పిండి అంతా కూడా అలాగ గారెలాగా వేసేసుకోవాలి. తాటిగారెలు రెడీ అయిపోయినాయి. ఈ కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఈ ఏగిపోయినాయి మొత్తం తీసేసుకోవాలి పళ్ళెంలోకి. తాటిగారెలు రెడీ అయిపోయినాయి. ఈ ఒక బౌల్లో సర్వ్ చేసేసుకోవాలి.
తాటిగారెలు రెడీ అయిపోయినాయి.